నిన్న ఒక వీడియో పోస్ట్ చేశానండి. అయితే అబ్బాయిలు బాగా చదువుకుంటారా, ఎందుకంటే అమ్మాయిలు చాలా షార్టేజ్ ఉన్నారు కాబట్టి మీరు బాగా చదువుకుంటే మంచి పొజిషన్లో ఉంటే అప్పుడు మీకు మ్యారేజెస్ అవుతాయి అని చెప్పాను. దీనికి ఒక అతను ఏమని పెట్టాడంటే కామెంట్, వాళ్ళకేమంత తొందర లేదు, పెళ్ళిళ్ళు అవసరమే లేదు, అమ్మాయిలు స్వశక్తితో నిలబడగలుగుతున్నారు. ఓకే అండి, అమ్మాయిలు నిలబడుతున్నారు, ఎవరు కాదన్నారు? అందుకే సంబంధాలు దొరకట్లేదు. అమ్మాయికి చాయిస్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రపోజల్స్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అబ్బాయిలు అంత టైం వేస్ట్ చేసుకొని వీళ్ళు రియలైజ్ అయ్యి వీళ్ళు జాబ్ చేసుకొని వీళ్ళు సెటిల్ అయ్యే వరకే 25 or 30, 35 ఇయర్స్లో మ్యారేజెస్ ఎంతమందికి కాలేదో ఫస్ట్ మీ ఇంట్లోన మీ పేరెంట్స్ని మీ రిలేటివ్స్ని అడగండి, ఎంతమంది పెళ్ళి కాని ప్రసాదులు ఉన్నారో తెలుస్తుంది మీకు. ప్రపోజల్స్ రావట్లేదు, వీళ్ళు ట్రై చేసినా వీళ్ళు చేసుకుందాం అనుకున్నా వాళ్ళ క్యాష్లో అమ్మాయిలు దొరకట్లేదు. పోనీ అదర్ క్యాష్లో చేసుకుందామా అంటే అదర్ క్యాష్లో ఎదురు కట్నం ఇచ్చి చేసుకుందామంటే కూడా అమ్మాయిలు దొరకట్లేదు. ఇంకా లాస్ట్ చాయిస్ భర్తలు చనిపోయిన విడోస్కి ఆల్రెడీ ఒక బాబా పాప ఉంటారు, వాళ్ళని చేసుకోవాల్సి వస్తుంది. అలా ఉంది, వాళ్ళకు కూడా ఎదురు కట్నం ఇచ్చి చేసుకోవాలి. సిచ్యువేషను తెలుసుకొని మాట్లాడండి, రియాలిటీలోకి రండి. మీరు ఇంకా మేము ఎక్కడో ఊహల్లో ఉంటామంటే మేము ఏం చేయలేం. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి, జరగట్లేదు చూసుకోండి మీరే.